Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి కలికి అవతారం వరకు ఎన్నో విశేషాలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. అదేవిధంగా ఈరోజు కలికి అవతారం గురించి మరిన్ని విశేషాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
అలాగే గురుగారు, పోయిన ఎపిసోడ్లో మనం కలికి అవతారం గురించి తెలుసుకున్నాం కదా.
అవును,
కలికి అవతారంలో ధర్మం ఏ రకంగా నడుస్తుంది అండి?
కల్కి అవతారం అంటే దశావతారాల్లో చివరి అవతారంగా మనం చెప్తాం. అంటే ఇప్పటి వరకు నడిచిన అవతారాల్లో ఇంకా కల్కి అవతారం ప్రారంభం అవ్వలేదు. అంటే కలియుగం చివరిలో, కలియుగాంతంలో వచ్చేటువంటి అవతారంలో మనకి కల్కి అవతారం గురించి చెప్పబడి ఉంది. మొట్టమొదటిగా ధర్మరాజుకి మార్కండేయ మహర్షి యుగాల యొక్క లక్షణాలు, యుగాల యొక్క పరిస్థితి, రాబోయే యుగాల యొక్క ధర్మం ఏమిటని అడగ్గా మార్కండేయ మహర్షి ధర్మరాజుతో చెప్తూ ఉన్నట్ట, కల్కి అవతారం అనేటువంటి అవతారం మొదలవగానే మొట్టమొదటిగా సత్యాన్ని వదిలిపెడతారటండి. అంటే సత్యం మాట్లాడటం మానేస్తారు. సత్యం అంటే పరమేశ్వరుడు. ఎప్పుడైతే పరమేశ్వరుణ్ణి వదిలి దూరంగా వెళ్తారో సత్యం వల్ల అహింస, తద్వారా క్రోధము, క్రోధం వల్ల లోభత్వం పెరగటం, లోభత్వం నుంచి వైరం పెరగటం, వైరం వల్ల ఒకరు ఒకరిని కొట్టుకోవటం, చంపుకోవటం, తద్వారా కుల వివక్ష, అలాగనే మోహం, ఇలా అరిషడ్ వర్గాల్ని అధిగమించలేక ఈ కలి ప్రవేశించేటువంటి సమయానికి ముందు చిత్ర విచిత్రమైనటువంటి విషయాలన్నీ కూడా కలికి అవతారంలో చూడబోతాం. మరి మనకి పురాణ ఆధారంగా మనం చూసుకుంటే పూర్తిగా సత్యాన్ని విడిచిపెట్టడం అనేది కల్కి అవతారంలో జరగటం. అలాగనే ప్రతి గృహంలో కూడా సహజంగా వైవాహిక జీవన మార్గంలో చక్కగా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎవరిష్టానుసారంగా వారు ప్రవర్తించడం. మరి అలా ప్రవర్తిస్తే కుటుంబం ఏమవుతుందండి అంటే ఇవాళ మనం చాలా చిత్ర విచిత్రమైన పోకళ్ళు చూస్తాం. అలాగనే ఈ కలి ప్రవేశించిన తర్వాత కలియుగాంతంలో వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక రకంగా సాంసారికమైనటువంటి జీవితానికి తప్ప కుటుంబపరమైనటువంటి జీవనంలో ఎవరి ఇష్టాలని వాళ్ళు తనకు కావాల్సిన విధంగా మార్చుకుంటారట. అందుకని ఇద్దరి మధ్య బాండింగ్స్ అనేది ఉండ ఉండదటండి. అందుకని అసత్యం బాగా దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోవటం. ఎప్పుడైతే అసత్యం పెరిగిందో మనిషిలో ఒక రకమైనటువంటి లోభత్వం, దానివల్ల మోహం పెరగటం, అన్నీ తనకే కావాలి అనేటువంటి కోరిక, దేని మీద ఒక పూర్తి ధర్మ ప్రవర్తన అనేది పూర్తిగా విడిచిపెట్టడం అనేది ఈ కలియుగాంతంలో మనం చూస్తాం. అలాగే ఇక బ్రాహ్మణులు వ్యాపారాలు చేయడం ప్రారంభం చేస్తారట. వేద విద్యల్ని వదిలిపెట్టి వేదాలని చదువుకోవటం వల్ల ఏం కలుగుతుంది అని అడిగేటువంటి వాళ్ళు ఎక్కువ అవుతారట. అంటే ఇప్పటి వరకు మనం అటువంటి పరిస్థితులు చూడలేదు, కానీ కలియుగాంతంలో ఇటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాం. ఏమిటి వేదాలు చదువుకోవటం వల్ల కలిగేటువంటి ఉపయోగం, ఏ వేదం చేస్తే ఏం తీసుకొచ్చి పెట్టింది అనేటువంటి పరిస్థితి కలుగుతుంది. అలాగనే రాజు పరిపాలన చేసేటువంటి రాజు దుర్మార్గులు వారికి సహకరించటం, రాజు ప్రజల్ని దోచుకోవటం, ప్రజలు కూడా ఎవరైతే దుర్మార్గుడుగా ఉంటారో వారినే సహకరించటం. అలా ఈ కల్కి అవతార ప్రవేశం ముందు ఇలా చిత్ర విచిత్రమైనటువంటి ఘోరాల్ని మనం చూస్తూ ఉంటాం. ఇక భగవంతుడికి సమర్పించే వస్తువులన్నింటిలో కూడా సారం తగ్గిపోవటం. అంటే సహజంగా సుగంధ ద్రవ్యాలు ఉన్నాయనుకోండి, వాటిలో ఉండే చక్కటి సుగంధమైన వాసన, ఇప్పుడు మనం మంచి గంధాన్ని అరగదీసి అలంకారం చేద్దాం అనుకుంటే ఆ మంచి గంధం ఎంత అరగదీసినా వాసన రాదట. అంటే నిజమైనటువంటి చక్కటి సుగంధ ద్రవ్యాల్లో వాసన తగ్గిపోవటం. పుష్పాలు, ఫలాలు, మరి ఏ ఋతువులో వచ్చేటువంటి పుష్పాలన్నీ కూడా ఫలాలు సారం తగ్గిపోతూ ఉండటం. సహజంగా మనం వసంత ఋతువు వచ్చిందంటే మంచి మామిడి పండ్లు, మరి మామిడి చిగురు ఇవన్నీ వస్తాయండి. ఇవన్నిటి కోసం ఎక్కడో ఒకచోట ఇవన్నిటిని మనం తెచ్చుకోవాల్సిన పరిస్థితి కలియుగాంతంలో మనం చూస్తూ ఉంటాం. అంటే విరివిగా చెట్లకు ఫలాలు కానీ పుష్పాలు కానీ పూయటం తగ్గిపోతాయి. ఏ ఇంటి యజమాని తను వేసుకున్నటువంటి వృక్షంలో తన పుష్పాన్ని తాను కోసుకోలేని పరిస్థితి వస్తుందట. అంటే పుష్పాలకు అంత డిమాండ్ పెరిగిపోయి ఎక్కడ పూలు కనిపిస్తే వాళ్ళు కోసుకుని ఎవరు పూజిద్దాం ముందుగా అనేటువంటి పరిస్థితి వస్తుందటండి. అందుకనే లోకల్లో ఈ పంచభూతాలను పోషించడం కానీ పంచభూతాలని మనం గౌరవించడం కానీ తగ్గిపోయేటువంటి పరిస్థితి ఈ కలియుగాంతంలో రావటం. కలియుగ ధర్మంలో ఖచ్చితంగా ధర్మ ప్రవర్తన మీద ఒక నిర్లక్ష్య భావన ప్రజలకు కలగటం, ఆ నిర్లక్ష్యంతో చేసేటువంటి తప్పుల వలన మనిషి ఆయుర్దాయాన్ని తగ్గిపోవటం. ఈ ఆయుర్దాయం ఎప్పుడైతే తగ్గిపోతుందో మానవుడు వేద విద్యలు చదువుకోవటానికి కానీ జీవితంలో అన్నింటినీ అనుభవించడానికే సమయం సరిపోయేటువంటి పరిస్థితి కనిపించదు. అందుకని కలికి అవతారంలో dharmam ఒక పాదం ఉండేటువంటి dharmam కూడా పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఏ ప్రవర్తనలో అయినా సరే ధర్మ ప్రవర్తన లోపించింది అంటే వేదాలు, వేద వాంగ్మయాలు, పురాణ ఇతిహాసాలు వినటం తగ్గిపోతుంది. ఎవరు పడితే వాళ్ళు తమకు తోచిన విధంగా తన పురాణాల్ని మార్చి చెప్పుకోవటం, శాస్త్రం ఎలా చేసినప్పటికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయని ఇలా తమకు తోచిన విధంగా తమ శాస్త్రాన్ని చెప్పుకోవటం వల్ల నిజమైనటువంటి ధర్మశాస్త్రాలు, నిజమైన ఆచారాలకు విలువ తగ్గిపోవటం అనేది కలియుగాంతంలో మనం చూసే పరిస్థితి కలుగుతుంది. అలాగే గోవుల యొక్క రక్షణ అనేది కలియుగ ధర్మంగా మనం ఏదైతే గోవుల్ని రక్షిస్తామో, గోవులు రక్షించబడినటువంటి మన దేశంలో వేదాలు కూడా రక్షించబడతాయని మనకు ధర్మశాస్త్రం. అటువంటి గోపాలు తగ్గిపోతాయి. ఇక ఆవు పాలు తాగేవాళ్ళు చాలా వరకు తగ్గిపోతారు. కేవలం ఆవులకు బదులుగా కుక్కలు పెరగడం ప్రారంభమవుతుందట కలియుగాంతంలో. ప్రతి గృహంలో ఖచ్చితంగా ఒక గోవు ఉండాల్సినటువంటి ఇంట్లో ఒక కుక్క ఖచ్చితంగా ఉంటుంది. అందుకని ఆలయాలకు వెళ్ళేటప్పుడు తన ప్రవర్తన అంటే, ఆలయాలకు సహజంగా వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తామంటే చేతిలో పుష్పాలు, కొబ్బరికాయ, చక్కగా శిరస్నానం చేసి మంచిగా మనం భగవంతుడికి ఒక ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తనలో మంచి చక్కగా పంచా ఉత్తరయం ధరించి, చిన్నవాళ్ళు ఆడవాళ్ళు చక్కగా చీరలు కట్టుకుని, లంగాలు పట్టు లంగాలు కట్టుకుని ఆలయానికి వెళ్తాం. కానీ ఇక కలియుగాంతంలో కుక్కలతో పాటుగా ఆలయాలు దర్శనం చేయటం, భగవంతుడి మీద నిర్లక్ష్య స్వభావాన్ని ఎక్కువగా వ్యక్తం చేయటం, భగవంతుడికి ఆవు పాలు బదులుగా గేదె పాలను, గేదెలను విరివిగా వాడటం, ఆవు పాలు పూర్తిగా తగ్గించి వేయటం, ఎక్కడో మనకి ఆవు పాలు దొరికేవట, ఒకప్పుడు ఆవు పాలు విరివిగా అభిషేకాలు జరిగేవట అని చెప్పుకునే పరిస్థితి కలియుగాంతంలో వస్తుందటండి. అందుకనే చిత్ర విచిత్రమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి కలియుగాంతంలో ఓ ధర్మరాజా, నీవు ఏ రకంగా నేను చెప్పరాయా కలియుగాంత లక్షణాల్ని మార్కండేయ మహర్షి చెప్తూ ఉంటే ధర్మరాజు నివ్వెరపోయాట. ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి కలియుగాంతంలో కొడుక్కి తండ్రికి ఉండేటువంటి సాన్నిహిత్యం కూడా అండి. తండ్రి ఒక విధంగా ఏదైనా చెప్పినప్పటికీ చాలేవా నువ్వు చెప్పావు, నీ వయసు అయిపోయింది, నువ్వు చేసేది ఏమీ లేదు, ఈ కాలం మారిపోయింది, నువ్వు చెప్పిన పురాణాలు ఆచారాలు పద్ధతులు పాటించడం జరగదు అని కుమారుడు ఎదురు తిరిగేటువంటి పరిస్థితి మనం ఈ రోజుల్లో చూస్తున్నాం. ఇటువంటి నిర్భయముగా నిస్సిగ్గుగా స్త్రీలు ప్రవర్తించడం, కుటుంబ విలువలకు కుటుంబ ఆచారాలకు తగినట్టుగా లేకపోవటం, కుల వివక్షతో అనేక రకాల సంకరమయమైనటువంటి వివాహ వ్యవస్థ, వర్ణ వ్యవస్థ దినదినాభివృద్ధిగా పెరిగి పెద్దవటం, దీంతో పాటుగా కామక్రోధ లోభ మోహాలు పెరిగి మదమాత్సర్యాలతో ప్రజలు ప్రవర్తించడం, ఒక కుటుంబ వ్యవస్థలో ఉండేటువంటి ఒక ధార్మికమైన పద్ధతుల్ని పూర్తిగా వదిలేయటం అనేది మనం కలియుగాంతంలో చూస్తామని ధర్మరాజు ధర్మరాజుకి మార్కండేయ మహర్షి చెబుతూ ఉంటే, అసలు ఇటువంటి సన్నివేశాల్ని, ఇటువంటి విషయాల్ని మనం చెప్పాలన్నా వినాలన్నా కూడా భయం కలిగేటువంటి కలి కలియుగ అంతంలో ఈ కల్కి ప్రవేశం అనేది మానవుడికి దుర్భరమైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.
అలాగే అండి, అలాగే మహావిష్ణు అవతారంలో ఇది కల్కి అవతారం ఒకటి, ఆఖరి అవతారం.
అవును అవునండి. దశావతారాలలో కల్కి అవతారం అనేది మనకి ఇప్పటి వరకు తొమ్మిది, ఇక రాబోయేది పదో అవతారంగా చెబుతాం. అంటే మొత్తం దశావతారాల్లో కల్కి అవతారం వస్తే పదో అవతారం పూర్తయినట్టు. తరువాత కృతయుగం మళ్ళీ ప్రారంభం అవటం, మళ్ళీ యజ్ఞయాగాది కృతువులు చేయటం ప్రారంభమవుతుంది. అలాగనే ఈ కల్కి అవతారంలో మహావిష్ణువు చివరగా శంబల అనే నగరంలో ఒక బ్రాహ్మణ గృహమున విష్ణుసేనుడు అనేటువంటి కుమారుడుగా జన్మించి ఇక్కడి నుంచి దుష్ట శిక్షణ చేయటం, పెరిగి పెద్దయి అధర్మ పరిపాలన, అధర్మ ప్రవర్తన కలిగేటువంటి దుష్టుల్ని శిక్షించడం ప్రారంభం చేస్తాడట మహావిష్ణు. అందుకని ఇక్కడి నుంచి మళ్ళీ కృతయుగం ప్రారంభమవుతుంది. అశ్వమేధ యాగాలు జరుగుతాయి, మళ్ళీ యజ్ఞయాగాది క్రతువులు జరుగుతాయి, కలియుగాంతం జరుగుతుంది. కలియుగాంతపు చివరిలో ఒక రకంగా చూడకూడనటువంటి కొన్ని రకాల అధర్మ ప్రవర్తనంతా కూడా మనం ప్రజల్లో చూసేటువంటి అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇక స్త్రీలు ధర్మకార్యాలు విడిచిపెట్టడం, ఎక్కడైతే అందమైనటువంటి స్త్రీలు కానీ అందమైన గృహాల కోసం, ధనం కోసం మదమాత్సర్యాలతో ప్రవర్తిస్తూ తనకు కావాల్సిన విధంగా ధనం ఎక్కువ ఎక్కడిస్తే అక్కడ వారికి కావాల్సిన విధంగా స్త్రీలు మారిపోవటం జరుగుతుంది. అంటే పాతివ్రత్యం, ఆచార వ్యవహారాలు, కుటుంబ పరిస్థితులన్నీ కూడా సన్నగిల్లిపోయేటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అంటే ఏ కుటుంబంలో కూడా వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు చెప్పినట్టుగా పూర్తిగా విస్మరించడం అనేది జరుగుతుంది. అంటే ఎక్కడ ఒక ఆచారాన్ని కానీ, ఒక కులాన్ని కానీ, ఒక వర్ణాన్ని కానీ, వర్ణ వ్యవస్థను కానీ గౌరవించడం అనేది పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితి మనం చూడబోతున్నాం. కాబట్టి ఇటువంటి కలియుగాంతపు చివరిలో ఏదైతే ధర్మ ప్రవర్తన వదిలేశామో ప్రకృతి కూడా ఒక రకంగా సహకరించడం మానేస్తుందటండి. అంటే ప్రకృతి సహకరించకపోతే ఏమవుతుందంటే చక్కటి ఫలపుష్పాలు మనం కోల్పోవటం, పంటలు కూడా ప్రజలు, రైతులు తనకి ఏం కావాలో, ఏది గిట్టుబడి బాగా కలుగుతుందో ఆ పంటలే వేయటం. ఇక వరి కానీ, గోధుమ కానీ, మనకు మామిడి కానీ ఈ పంటలు వేయటం మానేస్తారు. దీనివల్ల ఏమవుతుంది అంటే ఏది అవసరమో అదే వేయటం మొదలుపెట్టినట్టయితే వారికి ఇష్టమైన పంటలే బాగా పండేవి.
వాటిని కూడా విశేషమైనటువంటి రసాయనిక పదార్థాలు కలిపి వాటిని బలవంతంగా ప్రకృతిలో ఫలాలు కలిగేటట్లు చేయటం. ఇవన్నీ మనం ఈ రోజుల్లోనే చూస్తూ ఉన్నామంటే చాలా వరకు ప్రారంభమవుతున్నాయి. ప్రతి పళ్ళలోనూ ప్రతి పదార్థంలోనూ కొంత రసాయనిక సేంద్రియమైనటువంటి వాటిని వదిలేసి రసాయనికమైనటువంటి పదార్థాలు కలపటం, వాటి వల్ల ప్రజల యొక్క జీవన భృతి, ఆయుష్ అనేది పూర్తిగా తగ్గిపోతూ ఉండటం జరుగుతుంది. చివరికి పురుషుడి యొక్క ఆయుష్ పదహారు సంవత్సరాలు వచ్చే సమయానికి కలికి ప్రవేశం అనేది జరుగుతుంది. అంటే పురుషుడు ఆయుష్ ఎంత అంటే పదహారు సంవత్సరాలే కలుగుతుంది. ఇక పదహారు సంవత్సరాలకి వాడికి మరణం కలుగుతుంది. అటువంటి రోజులు వచ్చి మనం చూసేసరికి కలికి ప్రవేశం చేస్తాడు. అలాగే ఏడు ఎనిమిది సంవత్సరాలకే స్త్రీలు గర్భవతులు అవుతారు. మరి అతి చిన్న వయసులోనే మోహానికి లోబడటం, మోహం ఎప్పుడైతే లోబడ్డారో చదువులు వదిలేయటం, ధనాకర్షణకు మోహానికి గురవ్వటం, మరి కుటుంబ వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నమయ్యేటువంటి పరిస్థితి మనం కలికి అవతారంలో మనం చూడబోతాం. ఇటువంటి చిత్ర చిత్ర విచిత్రమైనటువంటి ఈ కలికాలంలో కలి ప్రవేశించడం వల్ల మరి గురువులు శిష్యులు కూడా, గురువుగారు చెప్పినట్టుగా గురువు మీద శిష్యులకు గౌరవం తగ్గిపోతాడు. శిష్యుడికి ఏదైనా చెప్పేటువంటి విషయంలో గురువులు అన్నీ చెప్పినప్పటికీ కూడా ఆ చెప్పావులే అనేటువంటి పరిస్థితులు శిష్యుడు ఉంటాడట. ఎంత అధర్మపరమైనటువంటి ప్రవర్తనతో మనం ప్రవర్తిస్తారు అంటే ఇటువంటి కలిమాయ ప్రవేశం అనేది జరిగిన తర్వాత ఈ కల్కి అవతారానికి వచ్చేటువంటి ప్రారబ్ధ దశలు ఏవైతే ఉన్నాయో ఇవి అంచెలంచెలుగా అంచెలంచెలుగా అసత్యాన్ని, అధర్మాన్ని, కామాన్ని, కోరికలను, క్రోధాన్ని, వైరాన్ని, కుల వివక్షను, మదమాత్సర్యాలను పెంచి విపరీతమైనటువంటి దురహంకారంతో ప్రజలు దేన్ని కూడా లెక్క చేయని పరిస్థితిలో కలిగేటువంటి రోజులు వస్తాయటండి. దీంతోపాటు కల్కి అవతారంలో ఒక విశేషం ఏమిటి అంటే దేవాలయాలు పాడుపడటం. దేవాలయాల్లో గుళ్ళల్లో అర్చకులు అర్చన చేసేటువంటి పరిస్థితులు నోచుకోలేనటువంటి పరిస్థితి దేవాలయాలకు రావటం, వాటిని పోషించే వాళ్ళు లేకపోవటం, ఎవరో ఏదో మూల అర్చకులు తప్పని పరిస్థితిలో ఆ దేవాలయాల్ని చేయటం, దాంట్లో పూలను కానీ చక్కగా చెట్లను కానీ గుడిని పోషించడం కానీ గుడిని శుభ్రంగా ఉంచడం కానీ మరి ఆలయాలను చక్కగా ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకోవటం కానీ తగ్గేసే పరిస్థితులు, అంటే ఆలయానికి వెళ్ళటం అనేది తగ్గిపోవటం అనేది ఈ కలి మాయ ప్రవేశంలో మనం చూస్తాం. ఇటువంటి చిత్ర విచిత్రమైనటువంటి లక్షణాలతో కలిగినటువంటి కల్కి ప్రవేశం అనేది ఒక రకమైన దుర్భరమైనటువంటి కలియుగాంతపు లక్షణాలుగా మనకి మార్కండేయ మహర్షి ధర్మరాజుకు చెప్పటం. ఇటువంటి అవతార వైశిష్ట్యంలో మహావిష్ణువు ఒక బాలుడి రూపంలో జన్మించి ఒక బ్రాహ్మణ గృహంలో బ్రాహ్మడి వంశంలో జన్మించినటువంటి మహావిష్ణువు విష్ణుసేనుడు అనేటువంటి ఆయనతో జన్మించి దుష్ట శిక్షణ చేయటం కోసం ఆయన ఈ కలియుగాంతపు చివరిలో ధర్మ ప్రవర్తనతో ఎవరైతే మిగిలి ఉంటారో ధర్మాన్ని రక్షించే వాళ్లకు ఆయన సహకరించి సమస్తమైనటువంటి ఈ కలియుగంలో అధర్మాన్ని ఛేదించేటువంటి పరిస్థితిలో కల్కి ప్రవేశం అనేది, కల్కి అవతారంలో మహావిష్ణువు కల్కి అవతారంలో దుష్ట శిక్షణ చేయటం కోసం, మరి శిష్టుల్ని రక్షించటం, దుష్టుల్ని సంహారం చేయటం, అధర్మాన్ని ఛేదించటం, ధర్మ ప్రవర్తనతో ఉండే వాళ్ళని నిలబెట్టడం, సమస్త లోకాల్లో ఏవైతే చతుర్విధ మోక్షాల కోసం సంకల్పం చేస్తారో వారు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారిని వెలికి బయటికి తీసుకురావటం, వీరందరితో కలిసి ధర్మాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నంలో భగవానుడు వేదాల కోసం, dharmam కోసం, ధర్మ ప్రవర్తన చేసేవారి కోసం ఆయన ఇంకొక అవతారంగా కల్కి అవతారాన్ని ఎత్తడం అనేది మనం ఈ అవతార వైశిష్ట్యాల్లో మనం తెలుసుకోవచ్చు.
సరే గురుగారు, ఇప్పుడు వరకు చెప్పారు కదా ప్రజలందరూ కూడా ధర్మాన్ని వదిలేసి అధర్మం వైపు వెళ్తూ ఉంటారని. మరి కలియుగం తర్వాత ఏ యుగం ప్రారంభమవుతుంది? మరి ఆ యుగంలో ఈ dharmam అనేది ఎంత నిలబడుతుంది, ఎంతవరకు నిలబడుతుంది అంటారు గురుగారు?
సహజంగా అండి, ఏ యుగంలో అయినా యుగ యుగాలలో కూడా ధర్మాన్ని రక్షించడం కోసమే భగవానుడు ప్రత్యక్షం అవటం కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. అంటే ధర్మరక్షణ కోసం భగవానుడు ప్రత్యక్షం అవుతాడు. అలాగే కల్కి అవతారంలో కూడా చివరిగా మహావిష్ణువు శంబలా నగరంలో జన్మించటం, అక్కడి నుంచి ఆయన పెరిగి పెద్దయి ధర్మాన్ని రక్షించేటువంటి పరిస్థితిలో ధర్మ ప్రవర్తనతో ప్రారంభమై అధర్మాన్ని ఛేదించేటువంటి పనిలో ఆయన నిమగ్నమైపోతాడట. అందుకని కలియుగాంతం తర్వాత కృతయుగం ప్రారంభమవుతుంది. అప్పటి వరకు యజ్ఞయాగాది క్రతువులు కేవలం కామ్యం కోసమే యజ్ఞాలు చేసుకుంటాం కలియుగాంతంలో.
ఉమ్.
అంటే చూడండి, పూర్వంలో విశ్వంలో విశ్వరక్షణ కోసం, దేశం బాగుండటం కోసం, చక్కటి వర్షాలు పడటం కోసం, చక్కటి పంటలు పండటం కోసం యాగాలు చేసేవారు. వాటిని విశ్వయాగాలు అనేవారు.
ఉమ్.
వర్షం పడట్లేదంటే వరుణయాగాలు చేస్తాం. ఈ రోజుల్లో కూడా మనం వరుణయాగం అక్కడక్కడ చూస్తూ ఉంటాం.
ఉమ్.
మనం తిరుమల, తిరుపతి లాంటి దేవస్థానాల్లో వర్షాలు పడకపోతే వరుణయాగాలు. అలా పూర్వంలో ఇటువంటి విశ్వయాగాల్ని, విశ్వక్రతువుల్ని చేసేవారు.
ఉమ్.
కానీ కలియుగాంతంలో అటువంటి యాగాల మీద రక్షణ లేక, పోషణ లేక, చేసేటువంటి వారిని అవహేళన చేయటం, చేసేటువంటి మంత్రాల మీద, యజ్ఞయాగాది క్రతువుల మీద సరైనటువంటి శ్రద్ధ లేకుండా ఉండటం, అశ్రద్ధతో చేసేటువంటి కర్మల్లో చివరికి పితృకర్మలు కూడా పిండ ప్రదానాల్ని ఒకరికొకరు దోచుకుని పెట్టడం, అంటే పిండ ప్రదానం మీద కూడా శ్రద్ధ లేకుండా శ్రాద్ధాలు చేయడం ప్రారంభమవుతాయి.
ఉమ్.
అందుకని కలియుగాంతంలో ఏదైతే భగవంతుడి మీద, dharmam మీద, మనం చక్కటి ఆచారాల మీద, మంచి ప్రవర్తన మీద ఆ చేశారులేండి, చూశారులేండి, ఎన్నో ధర్మ ప్రవర్త ధర్మకార్యాలు చేసే ఉంటారు. అటువంటి వాటి మీద నిర్లక్ష్య స్వభావం, నిర్లిప్తత ఎప్పుడైతే కలుగుతుందో ఆచార సాంప్రదాయాలతో పాటుగా కుటుంబ వ్యవస్థ కూడా కోల్పోయేటువంటి పరిస్థితి మనం చూస్తాం. అటువంటి పరిస్థితుల్లో ప్రతి యుగంలో కూడా భగవంతుడు ప్రత్యక్షమయ్యి మళ్ళీ ఆ యుగ ధర్మాన్ని కాపాడటం కోసం భగవానుడు ఏదో ఒక రూపంలో వస్తాడు అన్నట్టుగా కల్కి అవతారంలో భగవానుడు ఒక మహావిష్ణు స్వరూపంలో ఆయన అక్కడ ఒక బ్రాహ్మణ గృహంలో జన్మించి బ్రహ్మాండమైనటువంటి ఒక శక్తివంతమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు నిర్వహింపజేయటం, దుష్టుల్ని ఎక్కడికక్కడ చీల్చి చెండాడుతూ ధర్మ ప్రవర్తన కలిగేటువంటి వాళ్ళకి సహకరించటం, సంరక్షించటం, బ్రహ్మాది దేవతలకి ఈ లోకంలో కలియుగ అంతంలో కూడా ధర్మాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నంలో మహావిష్ణువు భక్తుల్ని భగవానుడు కాపాడతాడంటానికి ఈ కలియుగ అంతపు యొక్క చివరి గడియల్లో కూడా కల్కి అవతారంలో భగవానుడు ధర్మరక్షణ చేస్తాడు. తదుపరి యుగంలో మీరు అడిగి చెప్పినట్టుగా కృతయుగం మళ్ళీ ప్రారంభమవుతుందని, మళ్ళీ బ్రహ్మాది దేవతలు సృష్టి ప్రారంభంతో కృతయుగం ప్రారంభమై యజ్ఞయాగాది క్రతువులు, అశ్వ మేధయాగం లాంటి క్రతువులు జరిపించటం, సమస్త లోకాలకు ధర్మ ప్రవర్తనతో కలిగినటువంటి ప్రజలు మానవులు మళ్ళీ ధర్మకార్యాలు ప్రారంభం చేయటం అనేది మన కృతయుగం నుంచి ప్రారంభమవుతుందని, ఈ కల్కి చివరి అవతారంలో చతుర్విధ మోక్షాల్లో సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యం అనేటువంటి మోక్షాలు పొందడం కోసం ఈ కల్కి అవతార రూపంలో భగవానుడు ప్రతి యుగంలో భక్తుల్ని రక్షిస్తున్నట్టుగా కల్కి రూపంలో భగవానుడు కలి ప్రవేశను, కలిమాయను ఛేదించి అధర్మ ప్రవర్తన తగ్గించి ధర్మస్థాపన ధర్మ సంస్థాపన చేస్తాడని ఆ మహావిష్ణువు ప్రజలందరూ కూడా మనం కోరుకోవాలి.
గురుగారు, అలాగే కలి యుగాంతంలో ఈ జన ప్రజల యొక్క వ్యాపారంలో కానీ లేదంటే ప్రజల యొక్క మనుగడలో కానీ ఎలా ఉంటుందంటారు అసలు? అలాగే కూడా కలి అవతారం అనేది మొత్తం యుగాంతంలో కలి అవతారం ప్రవేశిస్తారన్నారు కదా, అది అక్కడక్కడ జరుగుతుందా, మొత్తం అంతా కూడా అది వ్యాపిస్తుంటుందా గురుగారు?
కలియుగంలో అండి కలియుగ లక్షణాలు ఏవైతే మనకి ధర్మరాజుకు చెప్తున్నాడో మార్కండేయ మహర్షి, ప్రజలందరూ కూడా వ్యాపార ధోరణిలోనే తన జీవనాన్ని సాగించటం, నిస్సిగ్గుగా నిర్లక్ష్య స్వభావంతో ప్రవర్తన చేయటం, ఏదైతే ఆచార వ్యవహారాలు మనం వదిలేస్తామని చెప్పుకున్నామో ఎక్కడ ఎవరికి మనం డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వారికి తిరిగి ఇచ్చే పరిస్థితి ఉండదటండి. అంటే ఇప్పటికీ చాలా చోట్ల చూస్తాం మనం.
అవును.
కానీ ఎక్కడో ఒకటి dharmam ఉందండి, మళ్ళీ మనం ఆయన ఎక్కడో ఇచ్చిన డబ్బుల్ని మళ్ళీ మనకు తిరిగి ఇచ్చారని చెప్తారు. కానీ ఇక కలియుగ అంతంలో అటువంటి పరిస్థితి చూడవటండి. తాకట్టుకు ఏవైనా వస్తువులు ఇస్తే ఇక ఆ వస్తువును అందరితో మర్చిపోవటం అంట, తిరిగి వస్తువు ఇచ్చేటువంటి ధర్మ ప్రవర్తన ఉండేది కాదట. అలాగనే ఏ ఆచార పద్ధతుల్ని మనం గౌరవించి ఏదైనా చేసినప్పటికీ కూడా ఆ ఆచార పద్ధతిని అవహేళనతో పది మంది కూడా ఇది చేయటం తప్పుగా నేను చేస్తున్నాననే భావన కలిగించే విధంగా ఉంటుందట. అంటే ఒక విధంగా మనం ఒక మంచి పూజో మంచి కృతవో ఎవరన్నా తెలుసో తెలియకో ఎక్కడన్నా కొంత ధర్మం ఉండి వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారనుకోండి, వాళ్ళని చూసి ప్రజలందరూ అవహేళన చేసే పరిస్థితి వస్తుందట. అంటే చూడండి ఎంత దిగజారిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తాము. అంటే ధర్మ ప్రవర్తన లోభిస్తే ప్రజల్లో అసలు ఇది ఒక ధర్మం అనేది ఉందా, ఇలా కూడా చేయవచ్చా అనేటువంటి పరిస్థితిని మనం చూడబోతామట. అటువంటి వ్యాపారాలు మరి ప్రతి ఒక్కరికి కూడా వేదాలను వదిలిపెట్టడం, బ్రాహ్మణ మంత్రోచ్చారణ వదిలిపెట్టడం, మంత్రాలను ఎవరు పడితే వాళ్ళు ఆచరింప చేయటం, ఎవరు పడితే వాళ్ళు చదువుకోవటం, వాటికి విలువ తగ్గిపోవటం, వాటికి పోషణ లేకపోవటం వల్ల అందరూ వ్యాపారాల్లోకి వచ్చేయటం. వ్యాపారం చేసేవాళ్ళు ధర్మం అనేది పూర్తిగా వదిలేసి ఎంతో కొంత అధర్మం లేనిదే అసలు వ్యాపారం జరగదు. కలియుగంలో అధర్మంతో కూడుకున్న వ్యాపారాలే తప్ప ధర్మబద్ధమైన వ్యాపారం చేసేవాడు ఎక్కడా కనపడడు అనే పరిస్థితికి వస్తుందటండి. అందుకని ఎంతో కొంత మోసం చేయిందే నీవు వ్యాపారం నిలబెట్టుకోలేవయా, ఎంతో కొంత మోసం చేయి తప్పులేదు అని చెప్పే పరిస్థితి వస్తుందటండి. అంటే చూడండి, మానవుడి యొక్క జీవన పరిస్థితిలో ప్రతిరోజు కూడా ధర్మాన్ని మనం కించపరుస్తూ తులనాడుతూ సత్ప్రవర్తన వదిలేసి కేవలం ధనం కోసమే ఆర్థిక సంబంధాలను పెంపొందించుకోవటం, ఆర్థిక సంబంధాలను పెంచుకోవటం, జీవన వ్యవస్థలో కూడా విలువలనే తగ్గిపోతూ ఉంటాయటండి. అందంగా పుట్టింది ఆ ఇంట్లో అమ్మాయి అంటే ఆ అమ్మాయికి ఇంత విలువ అనేది కట్టడం ప్రారంభమవుతుందట. అంటే ఆమె జీవిత జీవన మార్గం అంతా కూడా డబ్బుకు లోబడి, మోహానికి లోబడి, ధనానికి లోబడి ఈ రకమైన వ్యాపార సంబంధాలే తప్ప వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అధర్మమై ఒక ధర్మ ప్రవర్తన వదిలేసి ఎక్కడ వెతికినా ఎక్కడో చేసేవారటండి, ఇచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చారట అనేది మనం ఒక పెద్ద న్యూస్గా చూస్తాం. ఎక్కడో మంచి కార్యక్రమం జరిగిందట అంటే అది ఒక పెద్ద హైలైట్ న్యూస్ అనమాట, హెడ్లైన్ అనమాట. ఈ రోజుల్లో మనం ఘోరం జరిగితే అది ఒక హెడ్లైన్గా చూస్తాం, ఆ రోజుల్లో ఒక మంచి కార్యక్రమం జరిగితే అది హెడ్లైన్గా చూస్తాం. అంటే అటువంటి ప్రవర్తన కలిగేటువంటి రోజులు రావటం, లోభానికి మదమాత్సర్యాలతో కూడుకున్న ప్రజలు ఒకంత కోరికలు విపరీతంగా పెంచుకోవటం, కోరికలే జీవనాధారంగా బతికేటువంటి రోజుల్లో దుఃఖం తప్ప, అనిశ్చిత తప్ప, ఆయుష్ కూడా క్షీణమయ్యేటువంటి పరిస్థితి కలియుగాంతపు లక్షణాలను మనం చూస్తూ ఉంటండి. అందుకనే తినే తిండిలో రుచి ఉండదు, వచ్చే పంటలు, వచ్చే పళ్ళు, వచ్చే ఫలాలు, సుగంధ ద్రవ్యాలు, రసాయనాలు సమస్తమైనవన్నీ కూడా మనకంతా కూడా ఒక మోసపూరితమైనటువంటి రోజులుగా తయారవటం ఈ కలియుగాంతపు లక్షణాల్లో ముఖ్యంగా మనం చూసేటువంటి లక్షణాలుగా చెప్పుకోవచ్చు.
గురుగారి వాళ్ళ ఎపిసోడ్లో కలియుగ అంతం గురించి, అలాగే కల్కి అవతారం గురించి, ఎలా అవతారం ప్రారంభమవుతుంది అనేటి విశేషాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇది వాళ్ళ దశావతారాలు కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.